Hi hello welcome to my YouTube channel. నా పేరు భవానీ అండి, మాది భీమవరం. థంబ్నైల్ అయితే చూసారు కదండి. ఈ రోజు వీడియోలో giveaway కండక్ట్ చేయబోతున్నా అండి. నేను ఇప్పుడు కొన్ని డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపించిన ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో సో ఆ డిజైన్స్ అన్ని కూడా మీకు నచ్చిన డిజైన్ ని నేను ఫ్రీగా వర్క్ చేసి ఇస్తానండి. షిప్పింగ్ నాదే, క్లాత్ కూడా నాదే అండి. సో ఎవరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నేను 1K subscribers అయినప్పటి నుంచి వీడియో చేద్దాము, giveaway పెడదాం అనుకున్నాను. సో నాకు అయితే టైం కుదరలేదండి. సో ఇప్పుడు టైం అయితే అడ్జస్ట్ చేసుకొని giveaway అయితే కండక్ట్ చేస్తున్నాను. ఇది యూస్ఫుల్ వీడియో అయితే అనుకుంటున్నాను అండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నేను సంక్రాంతికి ఒక బ్లౌజ్ డిజైన్ చేసుకున్నా కదండి. సో ఆ బ్లౌజ్ గురించి చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా మంది పర్సనల్ గా కూడా మెసేజ్ చేసి అడిగారు. సో ఆ వీడియోలో బ్లౌజ్ అనేది నేను క్లారిటీగా చూపించలేకపోయానండి. సో ఇంకొక వీడియోలో కూడా చూపించండి అక్క, మాకు క్లియర్ గా చేయండి అని చెప్పి అడిగారు. సో ఆ బ్లౌజ్ చూసిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. సారీ అంతా కూడా గ్రీన్ ఇచ్చాడండి, యాంటిక్ షేడ్ లో ఫ్లవర్స్ ఇచ్చాడు. పర్పుల్ బోర్డర్ అయితే ఇవ్వడం వల్ల పర్పుల్ క్లాత్ అయితే తీసుకుని రా సిల్క్ లో సో డిజైన్ అయితే ఇలా చేశానండి. గ్రీన్ యూజ్ చేశాను, అలానే పర్పుల్ లోనే లైట్ షేడ్ యూజ్ చేసి, అలానే మనం యాంటిక్ షేడ్ ఇవ్వడానికి అక్కడ చాయిస్ అయితే లేదండి. సో నేను ఆ 2 కలర్స్ యూజ్ చేసి ఇలా వర్క్ చేశాను. ఫ్రంట్ అంతా కూడా హైనెక్ ఇచ్చాను, ప్రిన్స్ కట్ పట్టించానండి. బ్యాక్ వచ్చేసరికి బూటీస్ ఇచ్చానండి. అంతా కూడా బూటీస్ ఇచ్చి స్క్వేర్ షేప్ లో డిజైన్ అలా చేపించానండి. హ్యాండ్స్ కూడా ఫ్లవర్స్ వచ్చినాయి, అలానే హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేసుకున్నాను. గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వేసానండి. సో మీకు ఎవరికైనా ఇలా బీడ్స్ తో కావాలి అనుకుంటే 1400 పడుతుందండి దీని ప్రైస్. లేదు బీడ్స్ వద్దు అనుకుంటే కనుక 1200 పడుతుంది. సో ఎవరికైనా నచ్చింది అనుకుంటే స్క్రీన్ లో అయితే WhatsApp నెంబర్ కనిపిస్తుంది కదా, చూసి ఆర్డర్ చేసేయండి. ఈ giveaway ఏంటంటే అండి, నేను ఇప్పుడు కొన్ని డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపించిన ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో సో ఆ డిజైన్స్ అన్ని కూడా మీకు నచ్చిన డిజైన్ని నేను ఫ్రీగా వర్క్ చేసిస్తానండి. సో మీకు నచ్చిన డిజైన్ మీకు నచ్చిన కాంబినేషన్తో వర్క్ చేసిస్తాను. అలానే షిప్పింగ్ నాదే, క్లాత్ కూడా నాదే అండి. సో ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక కండిషన్ ఉందండి. అదేంటంటే మన ఛానల్ని ఒక 10 మెంబర్స్కి షేర్ చేసి సో వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించి నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలండి. సో స్క్రీన్లో అయితే నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. సో నేను ఎంతమంది అయితే ఇందులో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ కూడా నేను నోట్ చేసుకొని ఒక చీటీ రెడీ చేసి ఏంటంటే ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తా అండి. ఫస్ట్ వచ్చిన 5 మెంబర్స్కి ఏంటంటే నేను ఫ్రీగా వర్క్ చేసిస్తానండి. క్లాత్ నాదే, షిప్పింగ్ నాదే, అలానే మీరు చెప్పిన డిజైన్ని మీరు చెప్పిన కలర్ కాంబినేషన్తో ఆ 5 మెంబర్స్కి వర్క్ చేసిస్తాను. నెక్స్ట్ 5 మెంబర్స్ ఉన్నారు కదండి, సో వాళ్ళకి ఏంటి అంటే మన దగ్గర ఎప్పుడైనా ఆర్డర్ చేసుకుంటే కనుక వాళ్ళకి 30% ఆఫర్ అయితే ఇస్తున్నానండి. సో ఇప్పుడు మీకు 1000 రూపీస్ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి, సో అందులో 300 లెస్ చేసి 700కి నేను ఆ డిజైన్ మీకు షేర్ చేసి ఇస్తాను. సో షిప్పింగ్ కూడా నాదే అండి. సో ఇందులో పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నాను. మన వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా ఇందులో అందరూ పార్టిసిపేట్ చేయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నేను వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయించారో లేదో అనేది నాకు తెలుస్తుందండి. ఎందుకంటే స్టూడియో యాప్లో నాకు కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారా లేదని తెలుస్తుంది, అలానే నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో ఎవరు చీటింగ్ చేయకుండా సో ఇందులో పార్టిసిపేట్ అవ్వండి. ఇంకా నేను 2000 సబ్స్క్రైబర్స్ అయ్యాక కూడా నేను మళ్ళీ ఒక giveaway conduct చేస్తానండి. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.